ఓం శ్రీమాత్రే నమః. వృశ్చిక రాశి వారికి నవంబర్ 6, 7 తేదీల్లో ఒక స్త్రీ వల్ల జరిగేది తెలిస్తే షాక్ అవుతారు. ఈ వృశ్చిక రాశి వారికి ఈ 2 రోజులు ఏం జరుగుతుంది, గ్రహాల ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో గ్రహాలు అయితే మిశ్రమ ఫలితాలనే ఇవ్వబోతున్నాయి. ఈ సమయంలో పనులు మెల్లగా సాగినా సరే మంచి ఫలితాలు అయితే మీకు అందుతాయి. తొందరపడి నిర్ణయాలు తీసుకోకండి. ఏ ప్రయత్నం చేసినా ఏ పని చేసినా కానీ ఎవరితో చెప్పకండి, రహస్యంగా చేయండి. ఈ సమయంలో మీకు ఒక ఊహించని అదృష్టం మీకు కలిసి రాబోతుంది. ఒక స్త్రీ వల్ల మీకు అఖండ అదృష్టం అనేది పట్టబోతుంది. వారి వల్ల మీ యొక్క తలరాత అనేది మారబోతుంది. గతంలో ఆగిపోయిన పనులు ఈ సమయంలో ముందుకు సాగుతాయి. వ్యాపారంలో ఉన్న ఇబ్బందులు తొలగిపోతాయి. ఈ సమయంలో మీ సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన గురూజీ వాసుదేవ్ గారు. వీరి యొక్క సెల్ నెంబర్ 8688575793. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, ప్రేమ సమస్యలు, తోడికోడళ్ళ సమస్యలు, అన్నదమ్ముళ్ళ సమస్యలు, నమ్మిన వ్యక్తి మోసం చేయుట, విద్య, ఉద్యోగం, విదేశీయానం, మరెన్నో సమస్యలు, స్త్రీ పురుషుల వశీకరణం. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్లు జరిగింది. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్లో స్వయంగా చెప్పబడును. వృశ్చిక రాశి అనేది రాశి చక్రంలోనే 8వ రాశి. విశాఖ నక్షత్రం 4 పాదాలు, అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ వృశ్చిక రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి కుజుడు. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. ఇక వృశ్చిక రాశి వారికి మాత్రం నవంబర్ 6, 7 తేదీల్లో అయితే ఒక స్త్రీ వల్ల అఖండ అదృష్టం మీకు పట్టబోతుంది అని చెప్పుకోవచ్చు. మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ సమయంలో మీ యొక్క ప్రతి సమస్యకు పరిష్కారం లభిస్తుంది. ఈ సమయంలో మీ జీవితంలో ఉన్న కొన్ని సమస్యలు తొలగిపోయి అదృష్టం మీ వెంటే ఉండబోతుంది అని చెప్పుకోవచ్చు.
వృశ్చిక రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని ముందుగా చూసినట్లు అయితే వృశ్చిక రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. వీరికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటాయి. వీరు ఏ పని చేసినా తెలివిగా చేస్తారు, ఆలోచించి చేస్తారు. ఎంత పెద్ద సమస్య వచ్చినా ఎదుర్కొనే ధైర్యం వీరికి ఎక్కువగా ఉంటుంది. ఈ వృశ్చిక రాశిలో జన్మించిన వారికి కోపం, ఆవేశం ఎక్కువగా ఉంటాయి. వీరికి స్నేహితులు కూడా ఎక్కువగానే ఉంటారని చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశిలో జన్మించిన వారు మంచి క్రమశిక్షణను కలిగి ఉంటారు. కార్యదీక్షత, కార్యదక్షతను ఎక్కువగా కలిగి ఉంటారు. వీరు ఎవరి దగ్గర లొంగరు. ఎంత పెద్దవారితోనైనా ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. వీరు దేనికి కూడా కాంప్రమైజ్ అనేది కారు అని చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశిలో జన్మించిన వారికి పట్టుదల అధికంగా ఉంటుంది. ఈ రాశి వారికి చిన్నప్పటి నుంచే కష్టపడుతూ పెరుగుతారు. ఎన్నో బాధలు పడతారు. వీరు జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని చాలా కష్టపడుతూ ఉంటారు. అలాగే వీరికి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు ఎక్కువగా ఉండటంతో దానికోసం కూడా వీరు ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. వీరు పైకి నవ్వుతూ ఉంటారు, కానీ వీరి లోపల ఎన్నో బాధలు అనేవి ఉంటాయని చెప్పుకోవచ్చు. ఈ రాశివారు రహస్య స్వభావులు అని చెప్పుకోవచ్చు. వీరు తమ యొక్క భావాలను అయితే ఎవరితో పంచుకోరు అని చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశిలో జన్మించిన వారు చాలా నిజాయితీ పరులు. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. వీరి ప్రేమ అయితే చాలా ఎక్కువగా ఉంటుంది. అందరిపైన వీరు అందరినీ ప్రేమిస్తూ ఉంటారు. వీరు చాలా అందంగా ఉంటారు. అందమైన మనస్సును కలిగి ఉంటారు. ఎదుటి వారు వీరిని చూస్తే ఆకర్షితులు అవుతారని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించిన వారు వీరి నా అనుకున్న వారి కోసం వీరు ఏదైనా చేస్తారు. వారికి ఎలాంటి సమస్య వచ్చినా వీరు తోడుగా ఉంటారు. సహాయం చేసే విషయంలో వీరు ముందుంటారని చెప్పుకోవచ్చు. కానీ నా అనుకున్న వారే వీరిని అధికంగా మోసం చేస్తారు. కష్టాల్లో ఉన్నప్పుడు కూడా వీరికి సహాయం అనేది చేయరు. ముఖ్యంగా వీరి యొక్క బంధువులు, అలాగే వీరి యొక్క రక్త సంబంధికులు వీరిని అధికంగా మోసం చేస్తారు. అవసరాలకు వాడుకొని అవసరం తీరిన తర్వాత నెట్టేస్తూ ఉంటారు. ఈ వృశ్చిక రాశి వారికి అయినా సరే మంచి జీవితం అనేది ఉంటుంది. ఎందుకంటే వృశ్చిక రాశిలో జన్మించిన వారు దైవాన్ని ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. దైవారాధన ఎక్కువగా చేస్తారు. అలాగే వీరు దాన ధర్మాలు కూడా ఎక్కువగా చేస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. కష్టాల్లో ఉన్న వారిని చూస్తే వీరి యొక్క మనస్సు చెలించిపోతుంది అని చెప్పుకోవచ్చు. అయితే వృశ్చిక రాశి వారికి నవంబర్ 6, 7 తేదీల్లో ఒక స్త్రీ వల్ల మీకు అఖండ అదృష్టం అనేది పట్టబోతుంది అని చెప్పుకోవచ్చు. ఏ స్త్రీ వల్ల మీ యొక్క తలరాత మారుతుంది అనే అంశాన్ని ఇప్పుడు తెలుసుకుందాం.
ఈ 2 రోజులు దినఫలాల ప్రకారం ఈ సమయంలో గ్రహాల అనుకూలత మీపై మిశ్రమ ఫలితాలనే ఇవ్వబోతుంది. ఈ సమయంలో వ్యాపారంలో ఉన్న సమస్యలు, ఇబ్బందులు తొలగిపోయి వ్యాపారం ఈ సమయంలో లాభాల బాటల్లో నడిచే అవకాశాలు కనిపిస్తున్నాయి. దినదినంగా మీకు అభివృద్ధి అనేది మొదలు కాబోతుంది. ఈ సమయంలో మీ వ్యాపారంలో చిన్న చిన్న సమస్యలు ఏవైనా ఉంటే ఈ సమయంలో అలాంటి సమస్యలు అయితే తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. గతంలో మీకు ఏవైనా పనులు ఆగిపోయి ఉంటే ఈ సమయంలో ముందుకు సాగుతాయి. పెండింగ్లో ఉన్న పనులను మీరు పూర్తి చేసుకుంటారు. మీ జీవితంలో ఇలా సమస్యలు ఉంటూనే ఉంటాయి. మీరు సమస్యలతో అయితే నిరంతరం ఇబ్బంది పడుతూనే ఉంటారు. అయితే ఈ సమయంలో అటువంటి సమస్యలకు మీరు పరిష్కారం మీకు ఈ సమయంలో లభించబోతుంది. ఏ విధంగా మనం సమస్యలను తొలగించుకోవాలి అనేటటువంటి ఆలోచనలు మీకు ఈ సమయంలో రాబోతున్నాయి. మీ ఆలోచనలు అమలు చేయండి. ఈ సమయంలో వ్యాపారంలో ఉన్న ఇబ్బందులు అయితే తొలగిపోతాయి. ఉద్యోగంలో ఉన్న వారికి ఈ సమయంలో శ్రమ అధికంగా ఉంటుంది. మీ శ్రమకు తగ్గ ప్రతిఫలం కూడా ఈ సమయంలో లభించబోతుంది. మీ శ్రమను మీ పై అధికారులు అయితే గుర్తించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి రానున్న రోజుల్లో మీకు ఉద్యోగం అనేది లభించే అవకాశాలు ఉన్నాయి. వృశ్చిక రాశి వారు గత కొంతకాలంగా మీ యొక్క జీవిత భాగస్వామితో ఎన్నో ఆటంకాలను మీరు ఎదుర్కొంటున్నారు. ఈ సమయంలో మీ మధ్య ఉన్న అపార్థాలు తొలగిపోతాయి. జీవిత భాగస్వామితో ఉన్న అపార్థాలు తొలగిపోయి మీ బంధం ఈ సమయంలో బలపడుతుంది. విడిపోయిన భార్యాభర్తలు కూడా ఈ సమయంలో కలిసే అవకాశాలు ఉన్నాయి. మెల్లమెల్లగా మీ జీవితంలో ఉన్న సమస్యలు అయితే తొలగిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ సమయంలో మీరు దేనికైనా ప్రయత్నం చేయండి, ఫలితాలు వస్తాయి. ఉద్యోగ ప్రయత్నాలు మీరు కొనసాగించండి, మంచి ఫలితాలు అయితే వస్తాయి. అదేవిధంగా ఈ సమయంలో మీ శ్రమకు గుర్తింపు, ప్రతిఫలం కూడా లభిస్తుంది. సంఘంలో మీకు గౌరవం కూడా లభిస్తుంది. ఈ సమయంలో మీరు దాన ధర్మాలు ఎక్కువగా చేయండి. ఈ సమయంలో పరమేశ్వరుణ్ణి, లక్ష్మీదేవిని ఎక్కువగా ఆరాధించండి. మంచి రిజల్ట్ ఉంటుంది. మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు తొలగిపోతాయి. అదేవిధంగా ఈ సమయంలో మీ జీవితంలోకి అయితే ఒక నూతన వ్యక్తి రాబోతుంది. పి అనే అక్షరంతో ప్రారంభం అయ్యే స్త్రీ మీ జీవితంలోకి రాబోతుంది. ఆ స్త్రీ వల్ల మీకు అఖండ రాజయోగం అనేది పట్టబోతుంది. ఆ స్త్రీ వల్ల మీ తలరాత మారుతుంది. మీ జీవితంలో ఆనందం, సంతోషం నిండబోతుంది. మీ ప్రతి సమస్య కూడా ఈ సమయంలో తొలగిపోయి మీకు అదృష్టం మీ వెంటే ఉండబోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.